నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel.
భక్తి నిర్వహిస్తాయి. దయచేసి అందరూ కూడా చప్పట్లతో వారి దేశభక్తిని అభినందించే విధంగా సహకరిస్తారని ఆశిస్తూ ఉన్నాం. విద్యార్థులు, ముఖ్య అతిథులు అందరూ కూడా వారి మార్చ్ పాస్ట్ను అభినందిస్తూ వారిని ప్రోత్సహించవలసిందిగా కోరుతూ ఉన్నాం. పరేడ్ కమాండర్ గారు ఏజీ మంజునాథ్ గారు వ్యవహరిస్తున్నారు. ఆర్ఐ గారు ముందుగా వారి కాషన్తో యావత్ పరేడ్ అందరినీ కూడా నడిపిస్తున్నటువంటి ఏజీ మంజునాథ్ గారికి ప్రత్యేకంగా ఈనాటి కార్యక్రమం పక్షాన అభినందనలు తెలియజేస్తున్నాం. ఫస్ట్ ప్లేటూన్ వేదిక ముందుగా రాబోతూ ఉన్నది. ఫస్ట్ ప్లేటూన్ కమాండర్గా ఆర్ఎస్ఐ జి కాళీ శ్రీ చరణ్ గారు వ్యవహరిస్తూ ఉన్నారు. ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ సాయుధ దళాల విభాగానికి చెందినటువంటి ప్లటూన్ అది. అసిస్టెంట్ కమాండర్గా శేషపని గారు వ్యవహరిస్తున్నారు. సెకండ్ ప్లేటూన్ ఇప్పుడు ప్రస్తుతం వేదిక ముందు రాబోతూ ఉన్నది. సెకండ్ ప్లేటూన్ కమాండర్గా ఆర్ఎస్ఐ వీరన్న గారు, బి వీరన్న గారు వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ కమాండర్గా కె శ్రీనివాసమూర్తి గారు. ఏఆర్కు సంబంధించినటువంటి రెండు ప్లేటూన్లు ముందుకు సాగుతున్నాయి. తర్వాత మూడవ ప్లేటూన్గా సివిల్ పోలీస్ ప్లేటూన్ కమాండర్గా కె హరిప్రసాద్ గారు, కొత్తపల్లి ఎస్ఐ గారు వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ కమాండర్గా వెంకటేశ్వర్లు గారు, ఏఎస్ఐ గారు వివరిస్తున్నారు. తర్వాత హోమ్ గార్డ్కి సంబంధించిన ఫోర్త్ ప్లాటూన్ కమాండర్గా పి పుల్లయ్య యాదవ్ గారు వివరిస్తున్నారు. అసిస్టెంట్ కమాండర్గా మదార్ గారు వివరిస్తూ ఉన్నారు. అలాగే స్కౌట్స్ అండ్ గైడ్స్కు సంబంధించిన విద్యార్థి విభాగం ప్లాటూన్ కమాండర్గా T Nandini, 10th class from KGBV school, Shri Sirivel. NCC విద్యార్థి విభాగం అది. ఎన్సిసి విద్యార్థి విభాగం ప్లటూన్ కమాండర్గా ఎం అర్జున్, 10th class from KNM Municipal High School, Nandyal. NCC assistant కమాండర్గా సుమంత్, 10th class from KNM Municipal High School, Nandyal. అలాగే పోలీస్ బ్యాండ్ సహకారాన్ని అందిస్తున్నటువంటి ఎం లక్ష్మీనారాయణ హోమ్ గార్డ్ గారు, వారి పోలీస్ బ్యాండ్ అందరూ కూడా వైట్.